కాపీ క్యాట్ సినిమాలో ఈ పదం బాగా పాపులర్. సినిమా స్టోరీ నుంచి పాటలు, పోస్టర్ల వరకు కాపీ అంటూ నైటిజన్లు ట్రోల్ చేస్తుంటారు. ఇప్పుడు రాజకీయాల్లోనూ ఇదే కాపీ క్యాట్ కల్చర్ పెరిగిపోతుంది. దీనికి నాంది పలికింది ఎవరో కాదంట, మన ఏపీ సీఎం జగనే అంటున్నారు జన సైనికులు. ఇంతకీ జగన్ కాపీ కొట్టిన జనసేన కంటెంట్ ఏంటి, ఎందుకు అలా అంటున్నారు? అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధం కావాలంటూ ఏపీ సీఎం జగన్ కేబినెట్ సమావేశంలో మంత్రులకు సెలవిచ్చారు. ఇదే మీటింగ్ లో ఆరోగ్యశ్రీపై కీలక నిర్ణయాలు తీసుకొని వాటితోనే ప్రజల్లోకి వెళ్లాలనే టాస్క్ ను మంత్రులకు ఇచ్చారు జగన్. ఆరోగ్యశ్రీ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే 25 లక్షల రూపాయల వరకు హెల్త్ కేర్ అంటే ఏ సమస్య వచ్చినా 25 లక్షల రూపాయల వరకు ఖర్చయితే ప్రభుత్వమే భరిస్తుంది. పేదలంతా హ్యాపీగా వైద్యం చేయించుకోవచ్చన్న నిర్ణయానికి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, ఎన్నికల్లోనే ఇదే అంశాన్ని ప్రమోట్ చేసి ఓట్లు వేయించుకోవాలని జగన్ మంత్రులకు చెప్పారు. ఆరోగ్యశ్రీతో 25 లక్షల వరకు ట్రీట్మెంట్ ఐడియా మాదే అంటున్నారు జన సైనికులు. pawan kalyan తన varahi yatra లో ప్రజలకు ఇదే మాట ఇచ్చారు. ప్రతి కుటుంబానికి 25 లక్షలు బీమా ఇస్తామని చెప్పారని, ఇప్పుడు ప్రభుత్వం కూడా దీన్నే కాపీ కొట్టి ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తుందంటున్నారు. జన సైనికులు అన్న దాంట్లో నిజం లేకపోలేదు. varahi yatra లో భాగంగా గోదావరి జిల్లాలో, కృష్ణా, విశాఖ జిల్లాలో పర్యటించిన pawan kalyan ప్రజలకు పలు హామీలు ఇచ్చారు. పరిశ్రమలు పెట్టాలనుకున్న యువకులకు 10 లక్షలు ఆర్థిక సహాయం, ప్రతి కుటుంబానికి 25 లక్షల బీమా అని ప్రకటించారు. ఆ రెండు హామీలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ఈ హామీలతో జనసేన గ్రాఫ్ పెరిగింది కూడా. ఐపాక్ సర్వేలను పవన్ హామీలపై పాజిటివ్ రిపోర్ట్స్ రావడంతో జగన్ కూడా పవన్ ఐడియాను కాపీ కొట్టేసి సరిగ్గా ఎన్నికల ముందు ఆరోగ్యశ్రీ లిమిట్ పెంచారని జన సైనికులు వాదిస్తున్నారు. జగన్ కు పాలసీలు తయారు చేయడం రాదని ప్రతిపక్షాల నుంచి కాపీలు కొట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఫార్ములాను అమలు చేస్తున్నాడని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. మరి ఎన్నికల్లోపు ఎవరు ఓట్లు దక్కించుకుంటారనేది వేచి చూడాలి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.